జీవ ప్రవాహం. మనిషి జీవితం ఒక నదీ ప్రవాహం లాంటిది. నది ఎత్తైన కొండలలో పుట్టి అనేకానేక వంకలు తిరుగుతూ పయనిస్తుంది. దారిలో ఎన్నెన్ని అడ్డంకులో, ఎన్నెన్ని అనుభవాలో. ఒక్కోసారి జలపాతంగా దబేల్మని చతికిలపడుతుంది. మరోసారి తీవ్రమైన వంకలతో చకచకా పారుతుంది. ఒక్కోచోట ప్రశాంతంగా, గంభీరంగా, మరోచోట మందంగా కదులుతూ ఉంటుంది. చివరికి తన ప్రత్యేకతను కోల్పోతూ మహాసముద్రంలో సంగమం అయిపోతుంది. మనిషి జీవితం కూడా కొండల ఎత్తుల్లో అంటే పూర్ణాత్మల సంకల్ప లోకాలలో ఆవిర్భవించి క్రింది లోకాలలో దింపబడిన జీవాత్మగా అనేకానేక జన్మల్లో అనేకానేక పాఠాలు నేర్చుకుంటూ, ప్రాఢత్వం సంపాదించుకుంటూ, ప్రౌఢత్వం సంపాదించుకుంటూ నిత్యం ఎదుగుతూనే ఉంటుంది. ఈ జీవాత్మ తన ప్రౌఢదశను దాటి వృద్ధదశల్లో ఉన్నప్పుడు, అంటే చివరి జన్మలో ఉన్నప్పుడు ప్రశాంతంగా, గంభీరంగా సాగుతూ ఆ తరువాత ఓ పూర్ణాత్మగా మారి తాను కూడా విశ్వాత్మలో ఒకానొక ప్రత్యేక ఐక్య విలీన భాగమైపోతుంది. బ్రహ్మర్షి పత్రీజీ.